ఇక స్కూల్ నుంచి అయితే వచ్చేసాను. గబగబా కొంచెం అయితే భోజనం చేశాను. చెట్టు పచ్చిమిరపకాయలండి, చెట్టు దోసకాయలు అనమాట. ఈరోజు అయితే మన సాయంత్రం పూట భోజనం ఎత్తుకెళ్ళాలి ఆర్గానిక్గా పండిన కూరగాయలతో సాంబార్ అండి, దోసకాయలు, మన చెట్టు ములక్కాయలండి, క్యారెట్ సొరకాయ మాత్రం బయటదండి. ఆపేసి పని చేయడం అయితే వచ్చేసిందండి. అన్నీ శేఖర్ గారు అన్నీ చేసి వెళ్ళిపోతారు. అయితే ఈరోజు చెప్పాను కదండి కొంచెం శేఖర్ గారికి ఒంట్లో కొంచెం నలతగా ఉందని, అందుకని అనమాట ఇక నేనే చేసేస్తున్నాను. పాపం అయితే ఎప్పుడు అన్నీ రెడీ చేసి ఉంచేస్తారు. ఇప్పుడు టైము ఫార్టీ టు ఫైవ్ అవుతుందండి. ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటే నాకు సెవెన్ థర్టీ కల్లా అన్నీ అయిపోతాయండి. ఇదిగోండి నేను కూరగాయలు కోసే లోపల శేఖర్ గారు అయితే పెట్టేసి చేసేస్తున్నారు. ఉల్లిపాయనేమో ఎందుకు లేండి అన్నా కూడా వద్దులే మీకు తొందరగా పని అయిపోద్ది కదా అని అయితే హెల్ప్ చేస్తున్నారు. కొంచెం ఆయిల్ పట్టిద్ది అనుకుంటండి. అల్లం పేస్ట్ చేసావా?
వెయ్యలే, వెయ్యాలి.
చూస్తున్నారు కదండి ఇంటి తరహా అలాగే ఎంత బాగా చేస్తున్నాను నేను వంట అయితే. గార్డెన్ కన్నా కూడా ఇలా వంటలు చేసి పెట్టడం ఏంటో అదొక ఆనందంగా ఉందండి. అసలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను మా శేఖర్ గారి సహాయంతో అయితే. ఈవెన్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వీటన్నిటిని మనం తీసుకొని వెళ్ళిపోవడమేనండి ఇప్పుడు.